ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సాయి ఈశ్వర్ను మాజీ మంత్రి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరామర్శించారు. బీసీ రిజర్వేషన్ల కోసం పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేసిన ఈశ్వర్ ఆరోగ్యంపై వైద్యులను వివరాలు అడిగి అతనికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈశ్వర్ కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షల ఆర్థిక సహాయం అందించాల్సిన అవసరం ఉందని తలసాని అన్నారు.
నుంచి మోసం చేసుకుంటూ చేసుకుంటూ అసెంబ్లీలో పెట్టి, బయట పెట్టి, ఢిల్లీలో పెట్టి రకరకాలుగా మోసపూరితంగా చేసి లాస్ట్కి వస్తే పంచాయతీ ఎన్నికలలో 17% రిజర్వేషన్తోనే ఎలక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో తన ఆవేశానికి లోనై జరిగినటువంటి ఘటన చూస్తే 95% మరి ఇప్పుడే వెళ్ళి మనం చూసి రావడం జరిగింది. రెండోది, ప్రభుత్వం వచ్చినాక చాలా అరాచక విచ్చలవిడితనం. ఒకవైపున నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తారు, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, సర్పంచ్ ఎన్నికల్లో మంచి వాళ్ళని ఎన్నుకోండి అని చెప్పి. నీ యొక్క కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్లోనే 28 పంచాయతీలు ఉంటే 25 ఏకగ్రీవం ఎట్లయితుంది డెమోక్రసీగా? అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు కూని చేయకపోతే 25 ఏకగ్రీవం ఎట్లయితే?